బడ్జెట్ అంటే కాంప్రమైజ్ అనుకుంటున్నారా? ఈ మొబైల్ చూస్తే మీ అభిప్రాయమే చేంజ్ అయిపోతుంది. ఏంటనుకుంటున్నారు? ఈ మొబైల్ మేక్ ఇన్ ఇండియా స్కీమ్లో వచ్చే మన ఇండియన్ బ్రాండ్ లావా తీసుకొస్తున్న Bold N1 5G mobile. Hi friends, ఈరోజు మనం చూడబోతున్నాం Lava new mobile Bold N1 5G mobile. ఇది made in India budget 5G mobile. ఇది చాలా తక్కువ ధరలో 5G stock Android 15 పెద్ద బ్యాటరీతో లాంచ్ చేశారు. కానీ అసలు ఈ ఫోన్లో ఏముంది, పెర్ఫార్మెన్స్, కెమెరా, గేమింగ్ ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే please subscribe, like, share and comment. Let's go the video. Design and build విషయానికి వస్తే lava bold N1 5G మొబైల్లో సింపుల్ క్లాసిక్ డిజైన్తో వస్తుంది. బ్లాక్ ప్యానల్ స్మూత్ ఫినిష్తో చేతిలో లైట్ వెయిట్ ఫీల్ ఉండేలా తీసుకొస్తున్నారు. ఇన్సైడ్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ ఇచ్చారు అన్లాకింగ్ కోసం. ఎక్స్ట్రా అడ్వాంటేజ్ కోసం IP54 dust and splash రెసిస్టెంట్తో ఈ మొబైల్ తీసుకొచ్చారు. అంటే చిన్న చిన్న వాటర్ చినుకులకి అలాగే కొద్దిగా డస్ట్తో ఉన్న వచ్చినప్పుడు ఈ మొబైల్ సర్వే అవ్వగలదు. డిస్ప్లే విషయానికి వస్తే 6.7 inch HD+ LCD panel 90 Hz refresh రేట్తో వస్తుంది. కలర్స్ డీసెంట్గా ఉంటాయి. క్యాజువల్ వీడియో వాచింగ్కి, సోషల్ మీడియా బ్రౌజింగ్కి బాగుంటుంది. ఈ బడ్జెట్ ప్రైస్లో ఈ డిస్ప్లే చూసుకుంటే చాలా అంటే చాలా ఈ డిస్ప్లే ఒక రేంజ్లో ఉంటుంది. ఈ బడ్జెట్లో HD+ display అయినా మంచి క్వాలిటీతో ఇస్తున్నారు. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. పెర్ఫార్మెన్స్ ప్రాసెసర్ విషయానికి వస్తే పెర్ఫార్మెన్స్ సైడ్లో ఈ ఫోన్ యూనిసోక్ T765 చిప్సెట్తో తీసుకొస్తున్నారు. ఈ chip day to day daily యూసేజ్లో చాలా స్మూత్ అండ్ రన్గా ఉంటుంది. గేమింగ్ విషయానికి వస్తే BGMI, free fire medium సెట్టింగ్లో gamings ఆడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేదు. బట్ బడ్జెట్ కూడా ఆలోచించుకోవాలి, ఫ్రేమ్ డ్రాప్స్ కూడా ఉంటాయి. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే 4GB RAM starting వేరియంట్తో తీసుకొస్తున్నారు. అలాగే ఇందులో 4GB virtual RAM support కూడా ఉంటుంది. స్టోరేజ్ విషయానికి వస్తే 64GB, 128GB 2 storage అవైలబుల్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. అలాగే ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మెమరీ కార్డ్ యూజ్ చేసి 1 TB వరకు ఈ మెమరీని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి విషయం. ఇంత తక్కువ బడ్జెట్లో 1 TB వరకు ఎక్స్పాండబుల్ మెమరీ ఇవ్వడం అనేది ఒక బిగ్ అడ్వాంటేజ్ ఈ మొబైల్కి. కెమెరా విషయానికి వస్తే sample photos and sharp videos ఈ మొబైల్ కెమెరాతో తీసుకోవచ్చు. రేర్ కెమెరా 13 MP camera ఇచ్చారు. అది AI camera. Portrait కోసం ఏఐని యూజ్ చేసి నైట్ టైంలో కూడా మంచి ఫొటోస్ తీసుకోవచ్చు. వీడియో విషయానికి వస్తే అసలు ఈ 4K video సపోర్ట్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. ఎలా ఇంత తక్కువ బడ్జెట్లో కెమెరాలో 4K సపోర్ట్తో ఈ మొబైల్ ఇస్తున్నారంటే మామూలు సంగతనే కాదు. ఇంతవరకు ఈ బడ్జెట్లో 2K కూడా లేదు, జస్ట్ 1080 30 ఫ్రేమ్స్లోనే ఇచ్చేవాళ్ళు. అలాంటిది 4K support ఇస్తున్నారంటే ఇది ఒక బిగ్ అసెట్ అని చెప్పాలి మొబైల్కి. కానీ కెమెరా విషయంలో అంత రీసెంట్ ఏముండవు, బట్ యావరేజ్ ఫోటోలో తీసుకోవచ్చు. వీడియో రికార్డింగ్ కూడా యావరేజింగ్ ఉంటుంది. ఏఐ ఇమేజ్ స్టెబిలైజేషన్ కూడా ఉంటుంది ఇందులో. అందువల్ల కొద్దిగా స్టెబిలైజీ బాగుంటుందని చెప్పుకోవచ్చు. బ్యాటరీ అండ్ ఛార్జింగ్ విషయానికి వస్తే ఈ మొబైల్లో చాలా బోల్డ్గా ఎంత యూజ్ చేసినా ఒక్కరోజు హెవీగా యూజ్ చేసినా 1 day full working day వస్తుంది. 5000 mAh battery ఇచ్చారు ఈ మొబైల్లో. అలాగే 80 watts fast charging support ఈ మొబైల్ తీసుకొచ్చారు. కాకుంటే చిన్న బ్యాక్ డ్రాప్ ఏంటంటే బాక్స్లో మాత్రం 10 watts ఛార్జరే ఇస్తారు. 10 watts charger use చేస్తే ఒక 1.5 hour time పడుతుంది ఫుల్ ఛార్జ్ చేయడానికి. మీ దగ్గర అడిషనల్గా 18 watts charger అంటే 1 hour లోపేనే ఫుల్ ఛార్జ్ చేసుకోవచ్చు. సో ప్రైస్ విషయాన్ని కూడా ఆలోచించి వాళ్ళు దీన్ని కొద్దిగా కాస్ట్ కటింగ్లో 8-10 watts charger ఇచ్చారు అనుకుంటా. సో బ్యాటరీ మాత్రం 1 డే హెవీ యూజర్స్కి 1 day full working day వస్తుంది. సాఫ్ట్వేర్ అండ్ ఫ్యూచర్స్ చూసుకుంటే lava bold N1 5G మొబైల్లో అవుట్ ఆఫ్ the box Android 15తో వస్తుంది. బ్లోట్వేర్ ఉండదు, యాడ్స్ రావు, క్లీన్ యూఐతో ఉంటుంది మొబైల్. ఇది చాలా స్మూత్ రన్నింగ్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది క్లీన్ యూఐ. కంపెనీ ప్రామిస్ చేస్తే వన్ ఆండ్రాయిడ్ అప్డేట్ ఇస్తాము, 2 years security updates ఇస్తామని చెప్తుంది. బట్ నేను అనుకునేది ఏంటంటే 2 Android updates plus 3 years security updates అన్న ఇవ్వాల్సింది అనుకుంటున్నా. బట్ 1 year మాత్రం ఇస్తా అంటున్నారు. కొద్దిగా లావాలో సాఫ్ట్వేర్ అప్డేట్స్ కొంచెం స్లోగానే వస్తాయి, అది కొద్దిగా మనకి ఆలోచించుకోవాలి లావా తీసుకోవాలనుకునే వాళ్ళు. లాంగ్ రన్లో కూడా మొబైల్ చాలా బాగా స్మూత్గా రన్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కనెక్టివిటీ విషయంలో 5G band support ఉంటుంది, వైఫై ఉంటుంది, బ్లూటూత్ ఉంటుంది, OTG support ఉంటుంది. అన్ని సపోర్ట్స్తో ఈ మొబైల్ తీసుకొచ్చారు. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే 4GB variant, 64GB starting variant ఇది 7,499 రూపీస్కి తీసుకొస్తున్నారు. ఇంత తక్కువ దాంట్లో ఇన్ని ఫీచర్స్ అంటే మామూలు సంగతి కాదు. అలాగే ఇంకో వేరియంట్ ఉంది, 4GB RAM 128 GB variant ఇది. ఇది 7,999 రూపీస్ తీసుకొస్తున్నారు. కార్డ్ ఆఫర్స్ యూజ్ చేసి కూడా మొబైల్ ఇంకొద్దిగా కాస్ట్ తక్కువగా వస్తుంది. నెక్స్ట్ వచ్చే సేల్లో కార్డ్ ఆఫర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చైనీస్ కంపెనీస్కి లావానే గట్టిగా కాంపిటేటర్గా ఇస్తుందని ఈ మొబైల్తో, ఎందుకంటే స్టార్టింగ్ మొబైల్ ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఎవరు ఇచ్చింది లేదు ఇన్ని మంచి ఫీచర్స్తో. అలాగే బ్యాటరీ, అలాగే ప్రాసెసర్ కూడా, కెమెరా 4K recording. ఈ మొబైల్ పేరెంట్స్కి బాగా యూజ్ అవుతుంది. ఎవరికైతే మొబైల్ కొత్తగా స్టార్టింగ్ యూజ్ చేస్తారో వాళ్ళు కొనిస్తే అలా బెటర్గా యూజ్ అవుతుంది. మేడ్ ఇన్ ఇండియా లావా బ్రాండ్లో ఒక క్లీన్ యూఐ, స్మూత్ లైఫ్ రన్నింగ్తో ఒక మొబైల్ కావాలంటే నేను ఈ మొబైల్ని సజెస్ట్ చేస్తాను. అలాగే డెఫినెట్లీ ఈ మొబైల్ వర్తింగ్ బై అని చెప్తాను. కెమెరా యావరేజ్ ఉంటుంది కానీ ఫుల్ బ్యాటరీ అయితే చాలా 1 డే బ్లాస్టింగ్ యూసేజ్ వస్తుంది. ప్రైస్కి తగ్గ మొబైల్ ఇది. మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయి ఈ మొబైల్కి వర్తిగా ఉంటుంది. సో ఇది friends Lava Bold N1 5G mobile గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe, like, comment and మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. This is JR. Welcome to the callme techpro YouTube channel.